Welcome to AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం గత వీడియోలో అడిగినటువంటి చిక్కు ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత వీడియోలో నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఒక ఇంటిలో కొన్ని మంచములు ఉన్నాయి, అలాగే కొన్ని మూడు కాళ్ళ పీటలు కూడా ఉన్నాయి. వాటి కాళ్ళన్నీ లెక్క పెడితే నలభై ఉన్నాయి. మీకు తెలుసు కదా, మంచానికి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు. అలాగే మూడు కాళ్ళ పీటకి మూడు కాళ్ళు ఉంటాయి. అయితే మొత్తం మంచాలకి అలాగే మూడు కాళ్ళ పీటలకి ఉన్నటువంటి కాళ్ళను లెక్క పెడితే నలభై వచ్చాయి. ఇంకో విషయం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి మంచాల సంఖ్యకు రెట్టింపు మూడు కాళ్ళ పీటలు ఉన్నాయి. మూడు కాళ్ళ పీటల సంఖ్య మంచాల సంఖ్యకి రెట్టింపు. అయితే ఆ ఇంటిలో మంచాలు ఎన్ని, అలాగే మూడు కాళ్ళ పీటలు ఎన్ని? ఇదిగోండి ఈ చిత్రాన్ని చూడండి. మంచానికి ఎన్ని కాళ్ళు ఉన్నాయి? ఒక మంచానికి నాలుగు కాళ్ళు ఉంటాయి. అలాగే ఈ చిత్రాన్ని చూడండి, దీన్ని ముక్కాళ్ళ పీట అంటారు. మూడు కాళ్ళ పీట. ఒక్కొక్క దానికి కూడా మూడేసి కాళ్ళు ఉంటాయి. మరి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? ఇది చాలా సులభమైన ప్రశ్నే, ఒకసారి ఆలోచించండి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏంటంటే, మంచాల సంఖ్య నాలుగు, మూడు కాళ్ళ పీటల సంఖ్య ఎనిమిది. మరి ఈ ప్రశ్నను గణితపరంగా ఏ రకంగా పరిష్కరించవచ్చో తెలుసుకుందాం. మంచాల సంఖ్య ఎక్స్ అనుకుందాం. అప్పుడు మంచానికి ఉన్నటువంటి కాళ్ళ సంఖ్య ఎన్ని మంచాలు ఉంటే అన్ని నాలుగు కాళ్ళు అవుతాయి. ఎక్స్ మంచాలు అనుకున్నాం కాబట్టి ఎక్స్ మంచానికి ఉన్నటువంటి కాళ్ళ సంఖ్య ఎక్స్ ఇంటూ ఫోర్ అవుతుంది. దీన్నే మనము ఫోర్ ఎక్స్ అని కూడా చెప్పొచ్చు. అలాగే మూడు కాళ్ళ పీటల సంఖ్య రెండు ఎక్స్ అవుతుంది. ఎందుకంటే మంచాల సంఖ్యకు రెట్టింపు సంఖ్యలో మూడు కాళ్ళ పీటలు అనేవి ఉన్నాయి కాబట్టి మూడు కాళ్ళ పీటల సంఖ్య రెండు ఎక్స్ అవుతుంది. అప్పుడు అన్ని ముక్కాళ్ళ పీటకు ఉండేటువంటి కాళ్ళ సంఖ్య మూడు ఇంటూ రెండు ఎక్స్ అవుతుంది. ఎందుకంటే మొత్తం మూడు కాళ్ళ పీటలు రెండు ఎక్స్ కాబట్టి ఒక పీటకు ఉండే కాళ్ళ సంఖ్య మూడుతో గుణించాలి, అంటే మల్టిప్లై చేయాలి. మూడు ఇంటూ రెండు ఎక్స్ ఇప్పుడు మొత్తం కాళ్ళ సంఖ్య అన్నప్పుడు అన్ని మంచాలకు ఉన్నటువంటి కాళ్ళు సంఖ్య ప్లస్ అన్ని మూడు కాళ్ళ పీటలకు ఉన్నటువంటి కాళ్ళ సంఖ్యని కలపాలి. అన్ని మంచాలకు ఉన్నటువంటి కాళ్ళ సంఖ్య నాలుగు ఎక్స్, అలాగే అన్ని ముక్కాళ్ళ పీటకు ఉన్నటువంటి కాళ్ళ సంఖ్య మూడు ఇంటూ రెండు ఎక్స్. మరి లెక్క ప్రకారం కాళ్ళ సంఖ్య నలభై అంటే నాలుగు ఎక్స్ ప్లస్ మూడు ఇంటూ రెండు ఎక్స్ is equal to నలభై. అంటే నాలుగు ఎక్స్ ప్లస్ ఆరు ఎక్స్ is equal to నలభై. నాలుగు ఎక్స్ ప్లస్ ఆరు ఎక్స్ కలిపితే పది ఎక్స్ వస్తుంది. Ten x is equal to forty. X is equal to forty by ten. ఎడమవైపు ఉన్నటువంటి పది కుడివైపుకు పంపినప్పుడు అవతలి వైపు సంఖ్యను భాగిస్తుంది. ఎడమవైపు గుణిస్తుంది కాబట్టి రైట్ సైడ్కి వెళ్ళేటప్పుడు అది భాగిస్తుంది. అంటే ఎక్స్ is equal to నలభై బై పది అంటే ఎక్స్ is equal to నాలుగు. టెన్ ఫోర్ జార్ ఫార్టీ. అంటే ఎక్స్ అంటే ఏమనుకున్నాం మనం? మంచాల సంఖ్య. మంచాల సంఖ్య నాలుగు. అలాగే మూడు కాళ్ళ పీటల సంఖ్య రెండు ఎక్స్ కదా, అంటే రెండు ఇంటూ నాలుగు ఎనిమిది. ఇప్పుడు మంచాల కాళ్ళు నాలుగు నాళ్ళ పదహారు. నాలుగు మంచాలకి మొత్తం పదహారు కాళ్ళు ఉన్నాయి. అలాగే మూడు కాళ్ళ పీటలకు ఉన్నటువంటి కాళ్ళు మొత్తం ఎనిమిది పీటలు కాబట్టి ఎనిమిది మూళ్ళ ఇరవై నాలుగు కాళ్ళు. పదహారు కాళ్ళు ప్లస్ ఇరవై నాలుగు కాళ్ళు మొత్తం నలభై కాళ్ళు సరిపోయాయి కదా. ఇప్పుడు మీకోసం నేను మరో చిక్కు ప్రశ్న అడుగుతాను. ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ బాక్స్లో టైప్ చేయండి, ఓకేనా? తరువా తరువాత ప్రశ్న, ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు పేర్లు ఏంటంటే సుబ్బారావు, రామారావు, గోపాలరావు. ఒక పార్టీలో సుబ్బారావు, రామారావు, గోపాలరావు ముగ్గురు కలిసి ఇరవై స్వీట్లు తిన్నారు. సుబ్బారావు రామారావు కంటే మూడు స్వీట్లు ఎక్కువే తిన్నాడు. ఇంకా సుబ్బారావు ఏమంటున్నాడంటే రామారావు, గోపాలరావు వాళ్ళ తిన్న స్వీట్ల భేదానికి తొమ్మిది రెట్లు తిన్నాను అని చెప్తున్నాడు. అలా అయితే ఆ పార్టీలో సుబ్బారావు, గోపాలరావు, రామారావు ముగ్గురు కలిసి విడివిడిగా తిన్నటువంటి స్వీట్లు ఎన్ని? సమాధానం చెప్పగలరా? సమాధానాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.